నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ప్రముఖ సోషల్ నెట్వర్కింగ్ సైట్లు ఫేస్‌బుక్, ఇన్స్టాగ్రామ్ స్తంభించాయి. Outage tracking website Down Detector ప్రకారం మెటా యాజమాన్యంలో ఈ సోషల్ నెట్వర్కింగ్ సైట్లు ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది యూజర్లకు పనిచేయలేదు. ఇన్స్టాగ్రామ్ను యాక్సెస్ చేస్తున్నప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నట్లు యూజర్ల నుంచి 18,000 కంటే ఎక్కువ ఫిర్యాదులు వచ్చినట్లు డౌన్ డిటెక్టర్ డేటా చెబుతోంది. వీరిలో 59% మంది యాప్ని యాక్సెస్ చేస్తున్నప్పుడు సమస్యలను ఎదుర్కొన్నారు. 34% మంది సర్వర్ కనెక్షన్ సమస్యలు, 7% మంది లాగిన్ చేయడంలో సమస్యలు ఎదుర్కొన్నారు. యూజర్లతో పాటు ఇతర మూలాల ద్వారా పరిస్థితిని తెలుసుకుని డౌన్ డిటెక్టర్ అంతరాయాలను ట్రాక్ చేస్తుంది. ఇన్స్టాగ్రామ్ సేవల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు కొంతమంది యూజర్లు ఎక్స్లో అసహనం వ్యక్తం చేశారు. ఇంటర్నెట్ మానిటరింగ్ గ్రూప్ నెట్ బ్లాక్స్ రెండు సామాజిక వెబ్సైట్లు ఫేస్‌బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రస్తుతం అంతర్జాతీయ అంతరాయాలను ఎదుర్కొంటున్నాయని ఓ పోస్ట్లో పేర్కొంది.